నమస్తే Rajasudha గారు. Rajasudha గారు, మనకి ఆగస్టు నెలలో రెండో తారీఖు రోజు నాగపంచమి వస్తుంది. ఆ రోజు అసలు ఏ విధమైన నియమాలు పాటించాలండి?
నాగపంచమి అసలు విశిష్టత ఏంటో కూడా తెలుసుకుందాం.
ఎస్ ఎస్
అయితే మన ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ నాగపంచమి చేస్తారండి. ఉత్తర భారతదేశం అంటే నార్త్ సైడ్ ఉన్న వాళ్ళందరూ పంచమి చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా చవితి చేస్తారు. నవంబర్లో వచ్చేది, కార్తీక మాసంలో వచ్చేది చవితి చేస్తారు.
చవితి చేస్తారు.
అసలు ఈ పంచమి అన్నది అంతా కూడా మన ఉత్తర భారతదేశంలో అంతా కూడా శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి చేస్తారు. అసలు నాగపంచమి అంటే ఆ పాముల్ని పూజించే సాంప్రదాయం అసలు మనకు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. అది కూడా మన శ్రావణ మాసంలో వచ్చే పండగ. ఈ నాగపంచమి, గరుడ పంచమి రెండు కూడా పక్కపక్కనే వస్తాయండి. గరుడ పంచమి కూడా చేస్తారు. మరి నాగుపాముకు వ్యతిరేకమైనది గరుడు, గరుడు అంటారు.
గరుడు కదా.
మరి గరుడ పంచమి కూడా ఈ శ్రావణ మాసంలో ఉంటుంది. నాగపంచమి మర్నాడే గరుడ పంచమి కూడా వస్తుంది.
ఓ, గరుడ పంచమిని కూడా ఫాలో అవుతారండి?
అసలు ఫాలో అవుతారు చాలా మంది. గరుడ పంచమి ఎందుకు చేస్తారంటే బలిష్టమైన సంతానం కలగడానికి చేస్తారండి గరుడ పంచమి. నాగపంచమి ఎందుకు చేస్తారంటే గర్భస్థ దోషాలు ఎవరికైనా ఉంటే ఆ దోషాలు పోవడానికి నాగపంచమి చేస్తారు.
ఓకే.
అయితే అంటే గర్భస్థ దోషాలు పోవడానికి నాగపంచమి చేస్తారు, బలిష్టమైన సంతానం కావడానికి గరుడ పంచమి చేస్తారు. రెండు చాలా చిత్రంగా ఉన్నాయి. కాబట్టి అసలు ఎందుకు చేస్తారు అంటే అసలు మామూలుగా గర్భస్థ దోషాలన్నిటికీ కూడా నాగేంద్రుని పూజించాలని చెప్పి మన జ్యోతిష శాస్త్రంలో నాగదోషం ఉంటే అబార్షన్స్ కానీ, లేకపోతే మ్యారేజ్ లేట్ అవడం, లేకపోతే సంతానం పుట్టిన సంతానం పోవడం కానీ, అలాంటి అన్ని కూడా నాగదోషాల వల్ల కలుగుతాయి అని మని మనం ఎన్నోసార్లు జ్యోతిష శాస్త్రం ద్వారా చెప్పుకు సర్పదోషాల గురించి చెప్పుకుంటాం.
అవును, మాట్లాడుకున్నాం. అవును
అసలు నాగపంచమి అసలు పామును పూజించే సాంప్రదాయం మన భారతదేశంలో ఎట్లా వచ్చింది అంటే మనది వ్యవసాయక దేశం ప్రధానంగా. అయితే ఈ సమయంలో నాట్లు వేస్తూ ఉంటారు కాబట్టి నేలను తవ్వుతూ ఉంటారు. నేలను తవ్వేటప్పుడు పాములు గుడ్లు పెడతాయి కదా, వాటిని గుణపంతో ఎక్కడైనా తగిలి ఆ గుడ్లు ధ్వంసం అవుతాయి. ఒక్కొక్కసారి ఈ మొత్తము నాట్లు వేసే సమయంలో ఇవి తవ్వుతూ ఉంటారు.
అవునవును.
అలాగా పాము గుడ్లను ఎప్పుడైతే గుణపంతో తెలియక తవ్వి ధ్వంసం అవుతాయో నాగుపాములు పగపడతాయని చెప్పి నాగుల్ని పూజించే సాంప్రదాయం ఆ రకంగా వచ్చింది. అయితే పొరపాటున గుణపంతో తవ్వినప్పుడు మా తప్పు ఏదైనా జరిగితే మమ్మల్ని క్షమించు నాగరాజా అని చెప్పి నాగపంచమి రోజు నాగేంద్రుడికి పూజ చేస్తారు.
ఓ,
ప్రధాన కారణం అది. అయితే ఆ పర్యావరణ సమతుల్యం అన్నది మనం కాపాడాలండి. నాగుల్ని ఎందుకు కాపాడాలి, పాముల్ని అసలు ఎందుకు కాపాడాలి అంటే ఒక పంట పండిన తర్వాత ఎలుకలు ధాన్యం బాగా తింటూ ఉంటాయి.
తింటుంటే
అసలు ఒక సంవత్సరం పొడుగున ఎలక ఎంత ధాన్యం తింటుందంటే చెప్పలేం. ఆ ఎలకల్ని పాము పాములు తింటాయి.
అవును
కాబట్టి పాముల్ని మనము కాపాడాలి, పర్యావరణాన్ని సంరక్షించాలనే ఉద్దేశంతో నాగపంచమి రోజు ఈ శ్రావణ మాసంలోనే, మరి ఇప్పుడే కదా నేలను తవ్వేది, నాట్లు వేస్తారు.
అవును
అంతే కదా. ఆషాఢ పౌర్ణమికి నుంచి స్టార్ట్ చేసి ఏరువాక పౌర్ణమి స్టార్ట్ చేసి ఇప్పుడు నాట్లు వేస్తారు కాబట్టి ఈ సమయంలో నేలని తవ్వుతారు కాబట్టి అప్పుడు ఆ గుణపం కింద పాము గుడ్లు ఏమైనా ధ్వంసం అయితే తప్పు, మా మా వల్ల ఏదో వ్యవసాయం కోసం చేసింది, పొరపాటున చేసింది, కానీ నిన్ను చంపాలని మా ఉద్దేశం కాదు అని చెప్పి నాగేంద్రుణ్ణి పూజిస్తారని. అది ప్రధాన, కోపం రాకుండా నాగేంద్రుణ్ణి పూజిస్తూ ఉంటారు.
ఆయనకి కోపం రాకుండా చూడటం.
ఇది ప్రధాన రీజన్ నాగపంచమి చేయడానికి. అయితే ఇంకొకటి జ్యోతిష శాస్త్రం ప్రకారం నాగదోషం ఉంటే గర్భస్థ సమస్యలు వస్తాయని ఇలా కూడా చెప్పారు. కాబట్టి అసలు మామూలుగా జీ జీవకణాల్ని మనము మనం చూసినట్టయితే మైక్రోస్కోప్ లో పావుల్లా కనిపిస్తూ ఉంటాయి.
అవును,
ప్రధానంగా పావును పూజించడానికి రీజన్ అదే, పావుల్లాగా మన జీవకణాలు కనిపిస్తాయి కాబట్టి అలా ఆ రకంగా కూడా పావుల్ని పూజిస్తూ సైంటిఫికల్ గా చూస్తే.
జీవకణాలు కనిపిస్తాయి సైంటిఫిక్ గా చూసుకున్నా.
అలాగే మన ఏదైతే మన కుండలిని ఉంటుంది కదా, మన వెన్నుపూస నుంచి కుండలిని జాగృతి అంటారు. ఆ కుండలినికి కారకుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఈ పావుల్ని పూజిస్తే సుబ్రహ్మణ్య స్వామి కూడా పాము అంటారు. కాబట్టి కుండలిని జాగృతి చేసే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం కూడా ఒక రకంగా పావుని పూజించడం, ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి పాము అంటారు కాబట్టి ఆ రకంగా కూడా పావుల్ని పూజించే సాంప్రదాయం వస్తుంది.
మంచిది. ఆహా,
మెయిన్ ఏంటంటే పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడానికి పావుల్ని మనకి పూజించే సాంప్రదాయం.
ఆ రోజు ఏ విధమైన నియమ నిబంధనలు పాటించాలండి?
అయితే ఇప్పుడు గర్భస్థు సమస్యలకి ముఖ్యంగా మనం తీసుకునేది చలివిడి నివేదిస్తాము నాగేంద్రుడికి. తర్వాత చిమ్మిలి, చలివిడి, ఈ ప్రసాదాలు ఎక్కువగా మనకు కనిపిస్తాం.
పెసరపప్పు.
పెసరపప్పు, వడపప్పు అవి మనకి ఎక్కువగా ఎందుకు అలా కనిపిస్తాయంటే గర్భస్థు సమస్యలకు అసలు బీపిండి బెల్లంతో కలిపిన ప్రసాదాలు తింటే గర్భం రావడానికి ఏవైతే అవరోధాలు ఏర్పడుతున్నాయో ఆ ప్రసాదాన్ని మనం ఈ సమయంలో తీసుకుంటే గర్భస్థ సమస్యలు అనేవి పోతాయి. కాబట్టి నాగపంచమికి ఆ ప్రసాదాన్ని పెట్టారు, అది కూడా సైంటిఫికల్ గానే. అలాగే చిమ్మిలి అంటే నువ్వులు బెల్లంతో కలిపి, అది మనకి కార్తీక మాసంలో చిమ్మిలి చేస్తాను చవితికి, అది కూడా గర్భస్థ సమస్యలకి వచ్చే అవరోధాల్ని తగ్గిస్తుంది.
ఎస్,
కాబట్టి ఈ సమయంలో అన్నీ కూడా నాగపంచమి రోజు ఏది స్టవ్ మీద వండరు, అన్ని పచ్చివే ఎగ్స్ కానీ, నాగేంద్రుడు కూడా ఎగ్స్ వేస్తూ ఉంటారు. అంటే అది ఎందుకు వేస్తారో తెలీదు, కొంతమందికి ఆ సాంప్రదాయం అలా గుడ్లు వేస్తూ ఉంటారు. కానీ ప్రధానంగా నాగేంద్రుడికి పెట్టే ప్రసాదం చిమ్మిలి, చలివిడి. ఆ చలివిడి గర్భస్థ సమస్యల్ని నిరోధిస్తుంది. చాలా మంది దక్షిణ భారతదేశంలో అమ్మాయికి సారి పంపించినప్పుడు కూడా కడుపుతో ఉన్నప్పుడు చలివిడి పంపిస్తారు.
అవును, చలిమిడిచ్చి పంపుతారు.
శ్రీమంతానికి కూడా చలివిడిని ఒళ్ళబెడతారు, చలివిడి బిందెతో పంపిస్తారు.
ఎస్, పెళ్ళయ్యి కొత్త వధువు వచ్చేటప్పుడు కూడా చలివిడితో పంపిస్తారు. ఎస్,
కారణం ఆ చలివిడిలో ఇంత, ఆ ప్రసాదంలో ఆ చలివిడి అన్న ఐటెంలో ఇంత సైంటిఫికల్ రీజన్ దాగి ఉంది. గర్భస్థ సమస్యలు అమ్మాయికి రాకూడదు అన్న ఉద్దేశంతో చలివిడి చలవ ఒంటికి అని చెప్పి కూడా పంపిస్తూ ఉంటారు. సో నాగేంద్రుణ్ణి పూజించేటప్పుడు అందుకే చలివిడిని ప్రధానంగా ప్రసాదంగా నివేదిస్తారు.
ఓకే,
పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడానికి ఏదైతే గుడ్లు గుణపంతో తవ్వినప్పుడు పాము గుడ్లు ఏదైతే పగిలి ఆ పగ అన్నది పాము పెట్టుకు పెట్టుకోకుండా నాగేంద్రుణ్ణి ఈ నెలలో నాగపంచమిగా పూజిస్తూ ఉంటారు.
ప్రసన్నం చేసుకుంటాం.
పూజిస్తూ ఉంటారండి. దీనివల్ల గర్భస్థ సమస్యలు తగ్గుతాయి. చాలా వరకు గోడ మీద వేస్తారు, మూడు ఐదు అలా సంఖ్యలు వేసి ఇంట్లో కూడా కొంతమంది పూజిస్తుంటారు నాగేంద్రుడు బొమ్మలు వేసి. కొంతమంది పుట్టకు వెళ్ళి పాలు పోసే ఆచారం ఉంటుంది. ఆచారం లేని వాళ్ళు పూజా మందిరంలోనే ఆ చక్కగా పాము బొమ్మల్ని పసుపుతో గీసుకొని మూడు ఐదు ఆ సంఖ్యలు వేసి ఏడు సంఖ్యలు వేసి పూజిస్తూ ఉంటారండి నాగేంద్రుని. దీనివల్ల గర్భస్థ సమస్యలు రాకుండా ఉంటే మరి ఈ మాసంలో పర్యావరణ సమతుల్యం ఖచ్చితంగా పాటించాలన్న ఉద్దేశంతో కూడా నాగేంద్రుని పూజిస్తూ ఉంటారు.
రైట్.
ప్రధానంగా నాగపంచమి యొక్క విశిష్టత ఇది.
విశిష్టత.
అయితే నెక్స్ట్ గరుడ పంచమి ఏంటంటే ఆ మామూలుగా అయితే వినత కద్రువ అని ఇద్దరు ఉంటారు. వినతకి మామూలుగా ఈ పాములు పుడతాయి, కద్రువకి గరుడు పుడతాడు. వీళ్ళిద్దరు బ్రదర్సే.
అవును.
ఈ పాములు గరుడు బ్రదర్స్ అంటే సవతులకు పుట్టిన వాళ్ళు కాబట్టి గరుడ గరుడుని ఎందుకు పూజిస్తారంటే ఇద్దరు సవతుల మధ్య ఒక పందెం కాసుకొని, అంటే వినత కద్రువ అని ఇద్దరు ఉంటారండి. వాళ్లకు ఒక ఆమెకేమో గరుడు పుడతాడు, ఒక ఆమెకు వచ్చి కో సిస్టర్స్.
కో సిస్టర్స్. ఓకే.
అయితే ఒక పందెంలో బానిసగా అయిపోతుందని చెప్పి వినత ఏదో పందెం పెట్టుకుంటారు. అప్పుడు ఆమె గరుడుణ్ణి కంటుంది. కానీ నా దాస్య నుంచి నన్ను విముక్తి చేయని చెప్పి గరుడుణ్ణి పూజ చేస్తే ఆయన స్వర్గం వెళ్ళి అమృతం తీసుకొస్తాడు, తీసుకొచ్చి తల్లిని విడిపిస్తారు. అయితే గరుడు అంత తల్లికి సేవ చేశాడు కాబట్టి బలిష్టమైన సంతానం ఎవరికి కావాలన్నా కూడా గరుడ పంచమి రోజు గరుడుణ్ణి పూజించాలి.
గరుడిని పూజించాలి.
ఈ రకంగా మనకి ఫెస్టివల్ వచ్చింది.
ఓకే. గరుడికి ఏ విధమైన పూజా విధానం ఉంటుందండి?
గరుడికి అయితే ఈ కథ, ఈ వినత కద్రువ కథ ఉంటుంది.
ఆహా,
వాళ్ళిద్దరూ కో సిస్టర్స్ ఏ రకంగా పందెం కాసుకొని ఆ ఏం జరిగింది అనేది ఒక కథ చదువుకొని ఆ గరుడ పంచమి రోజు గరుడికి పూజ చేస్తారండి.
ఏం జరిగింది అనేసా?
ఆ కథ చదువుకొని బలిష్ట మా సంతానం బలిష్టంగా ఉండాలని ఆయనకు పూజ చేస్తూ ఉంటారు.
ఆహా, right. Thank you so much Rajasudha గారు. నమస్తే.
నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.